కుల మతాలకు అతీతంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాల వల్లే నేడు తెలుగుదేశం పార్టీ నుంచి బేషరతుగా అధిక సంఖ్యలో ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైదుకూరు అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి పేర్కొన్నారు. శనివారం మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని పదమూడవ వార్డు శ్రీరామ్ నగర్లో డెబ్బై కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి వారిని కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రా రుణాల రుణమాఫీ, అమ్మఒడి పథకం కింద ఏటా విద్యార్థి తల్లి ఖాతాలో పదహైదు వేల రూపాయల జమ, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు మెరుగైన సేవలు, రైతు భరోసా ద్వారా ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు జమ వంటి నవరత్నాల పథకాలతో సమగ్ర ప్రజాసేవలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో కొనసాగాయని ఆయన పేర్కొన్నారు. శ్రీరామ్ నగర్కు చెందిన పాశం సురేష్ ఆధ్వర్యంలో పెద్ద వెంకటయ్య, సెగినేని రవిశంకర్, పి రత్నాలు, హర్షరామయ్య, శేషయ్య, లక్ష్మీదేవి, ఫాతిమా, లక్ష్మీదేవి, సురేంద్ర, రామలక్ష్మి తదితర డెబ్బై కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. కార్యక్రమంలో market committee chairman Srimannarayana Reddy, single window chairman Sudhakar Reddy, municipal vice chairman Mahaboob Sharif, Bharat Kumar Reddy, Kusetti Rayudu, Linganna, Gudipadu Babu, Gosetti Ramachandra, Kiranmayi, Khader, Ghouse, Tatar Ghouse, Dandu Subbaiah తదితరులు పాల్గొన్నారు.
మీ చల్లని పాలనతో మా బ్రతుకులు మారాయి. ఈ పేదల గుండెలలో నిలిచావు జగనన్నా.
చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం వైఎస్ఆర్.
ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం. ప్రభుత్వం జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచామయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా.
చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే.